IPL twenty twenty four సీజన్లో భాగంగా ఎస్ఆర్హెచ్తో జరుగుతున్న క్వాలిఫైర్ వన్ మ్యాచ్లో కేకేఆర్ బ్లండర్ మిస్టేక్ చేసింది. S R H star batter Rahul tripathi వికెట్ల ముందు దొరికిపోగా అంపైర్ not out ఇచ్చాడు. అయితే రివ్యూ తీసుకోకుండా కేకేఆర్ ఘోర తప్పిదం చేసింది. బంతి బ్యాట్కి తాకిందేమోనని భ్రమపడి రివ్యూ తీసుకోలేదు కేకేఆర్. Mitchell Starc గట్టిగా అప్పీల్ చేసినా మిగతా ఫీల్డర్స్ నమ్మకంగా లేకపోవడంతో థర్డ్ అంపైర్ రివ్యూ తీసుకోకుండా కెప్టెన్ Shreyas Iyer వెనకడుగు వేశాడు. కానీ టీవీ రీప్లేలో అది అవుట్ అని తేలింది. బంతి బ్యాట్కి తాకకుండా Rahul tripathi షూని తాకినట్టు స్పష్టంగా కనిపించింది. ఈ రివ్యూని తీసుకుని ఉండి ఉంటే పదిహేను పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్దనే Rahul tripathi అవుట్ అయిపోయేవాడు. అప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ మరింత తక్కువ స్కోర్కే పరిమితమైపోయేది. కేకేఆర్ విన్నింగ్ మరింత ఈజీ అయిపోయేది. ఇక ఈ అవకాశంతో చెలరేగిపోయిన Rahul tripathi ఇరవై తొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. హెన్రిచ్ క్లసన్తో కలిసి ఐదో వికెట్కి అరవై రెండు పరుగుల భాగస్వామ్యాన్ని అందించాడు. ఒకవేళ Rahul tripathi అవుట్ అయిపోయి ఉంటే సన్ రైజర్స్ హైదరాబాద్ మరింత కష్టాల్లో పడి ఉండేది. కానీ దురదృష్టవశాత్తు చివరికి Rahul tripathi రన్అట్గా వెనుదిరిగాడు. Abdul samad సమన్వయ లోపంతో పాటు Andre Russell సూపర్ త్రోకి Rahul tripathi రన్అట్గా పెవిలియన్ చేరాడు. ఇక ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ నూట అరవై పరుగుల లక్ష్యాన్ని నమోదు చేసింది. Mitchell Starc ముప్పై నాలుగు పరుగులిచ్చి మూడు వికెట్లు తీసి నిప్పులు చెరగడంతో ముందుగా బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్స్లోనే నూట యాభై తొమ్మిది పరుగులకే కుప్పకూలిపోయింది. ఇక కేకేఆర్ నలభై బంతులు మిగిలి ఉండగానే టార్గెట్ని సునాయాసంగా ఛేదించింది.